చెరుకు సుధాకర్ను ఆయనను సంపుతామని బెదిరిస్తా ఉంటే నా బీసీ వన్ని నువ్వు ఎట్లా బెదిరిస్తావని ఇగో పున్నా కైలాస్ నేత తిట్టిండు. ఏమని తిట్టిండు? నా బీసీ
మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడక కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నువ్వు నపుంసకుడువా మొగోడివా తేల్చుకోని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. లుచ్చా నా కొడక, వచ్చా నా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? ఒక అమ్మ అబ్బ గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందిరా? నీ రక్తం మసలదా?
ఇది చెరుకు సుధాకర్ Congress పార్టీలో ఉన్నటువంటి నాయకుడు. ఆయనని నేను సంపుతా 100 కార్లలో తిరుగుతున్నాను. 100 కార్లని బొంద కార్లని ముఖం అద్దంలో చూసుకో, ముఖం ఖరాబ్ అయిపోయింది మొత్తం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు పేద పీకుడుగా లెక్క యాక్టింగ్ చేస్తావు, నీ పీకుడు ఏం లేదు.